నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. గురుగారు, మన జీవితంలో ఎన్నో ఆటంకాల్ని, ఇబ్బందుల్ని, బాధల్ని ఫేస్ చేస్తూ ఉంటాం. సో మన జీవితం గోల్డెన్ టైమ్గా మార్చుకోవడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
స్వామి శరణం, స్వామి శరణం. మనం 1,38,00,000 కేరళ రెమెడీస్ మనం చెప్పుకుంటున్నాం. అయ్యప్ప స్వామి అనుగ్రహంతో కూడా భగవంతుడు విష్ణుమూర్తి మనకు అందించాడు 1,03,00,000 రెమెడీస్. ఉన్నత శిఖరాలు అందడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండడానికి ఎన్నో రకాల రెమెడీస్ మనకు అందించాడు భగవంతుడు. కలియుగ ధర్మంలో కలియుగంలో పోరాడి ఉన్నత స్థాయి శిఖరాలు అధిరోహించడానికి కూడా ఎన్నో రెమెడీస్ మనకు ఇచ్చారు. గురువులు అందరూ కూడా ఎన్నో రెమెడీస్ చెప్తూ మనం ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే మన జీవితాన్ని గోల్డెన్ టైమ్గా మార్చుకోవడానికి. గోల్డెన్ టైమ్స్ అంటారు కదా, గోల్డెన్ టైమ్స్ ఎలా వస్తాయి, ఎలా మార్చుకోవాలి, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ఏ రెమెడీ వాడితే గోల్డెన్ టైమ్స్ మన దగ్గరకు వస్తాయి, ఆ గోల్డెన్ టైమ్స్ ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. ఓకేనా? స్వామి చేసిన ముందుగా మా స్వామివారిని ధ్యానం చేసుకొని ఆ స్వామివారిని అనుకుని మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ స్వామివారిని ధ్యానం చేద్దాం. కానీ స్వామి శరణం. స్వామి ఏ శరణప్ప సురముత్తారు అర్చన ఆర్యంగమైన కొద్ది బలం వాళ్ళకని ఎర్మేలి ధర్మశాస్త్రావే శబరిగిరీశనే హరే అసదన జ్యోతి స్వరూపం స్వామి ఏ శరణప్ప ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామ దేవాయ నమో నమః. ముందుగా మీ అందరికీ నమస్కారం. స్వామి శరణం. మీరందరూ కూడా నిండుగా డబ్బు సంపద ఐశ్వర్యం ఉండాలని కోరుకుంటూ ఈరోజు గోల్డెన్ టైమ్స్ ఎలా వస్తాయి, ఏ విధంగా చేసుకోవాలి, ఆ చిన్న రెమెడీ. ఏం లేదు, మనం వాడుతున్న బాగా పెద్దలందరూ అంటుంటారు చేతికి వాచ్ లేకుండా బయటికి వెళ్ళొద్దని. చేతికి వాచ్ చేసుకోవాలి ఎలాంటిదన్నా కూడా. అందులో గోల్డెన్ జీవితం గోల్డెన్ టైమ్గా మారాలంటే ఎలాంటి వాచ్ చేసుకోవాలి, ఏం సంగతి అని ముందుగా నేను వేసుకున్నాను కదా, అది చూపిస్తున్నాను. ఇది రోజ్ గోల్డ్ వాచ్. ఇది ఈ rose gold watch first number 1 ఇది ఉండాలి. రోజ్ గోల్డ్ రోజ్ కలర్గా ఉండాలి. ఈ రోజ్ గోల్డ్ ఇలా కంపల్సరీగా హోమ్ రోమన్ యాంకల్గా ఉండాలి. తర్వాత ఇందులో రోజ్ గోల్డ్ ఉన్న వాచ్కి కొన్ని ఇట్లా రాళ్ళు పొదిగే ఉండాలి. అన్ని విధాలుగా ఇట్లా ఎన్నో రాళ్ళు పొదిగి ఉన్న డైమండ్స్ ఇట్లా ఇట్లా అనుకుని చిన్న డైమండ్స్ మామూలు డైమండ్స్ అన్ని పొదిగి ఉన్న వాచ్ అన్నమాట. ఇది ఒక రకం. తర్వాత ఇంకో రకమైన వాచ్ ఇట్లా గ్రీన్ డైల్ ఉండాలి, గోల్డ్ కలర్ వాచ్ ఉండాలి, గ్రీన్ డైల్ తోటి ఉన్న వాచ్ ఒకటి ఉండాలి ఇలా. ఇంకోటి మనము ఏమైనా బయట ఫంక్షన్ హాల్లో వెళ్ళినప్పుడు ఈ వాచెస్ ఉంటాయి కదా, ఫంక్షన్ అయినప్పుడు చాలామంది మనల్ని చూస్తుంటారు. దిష్టి పరంగా మన దాకకుండా బ్లాక్ అండ్ గోల్డ్ లోపల గ్రీన్ డైల్ ఉండాలి. బ్లాక్ అండ్ గోల్డ్ అయి ఉండి గ్రీన్ డైల్ ఉన్నా కూడా మనకు దిష్టి దోషం లేకుండా ఫంక్షన్ హాల్లోకి వెళ్తే చాలామంది కళ్ళు మనం ఉంటాయి కాబట్టి దిష్టి దోషం తాకితే మనం ఇబ్బంది అవుతాం. కాబట్టి అలా కాకుండా ఉన్నత శిఖర గోల్డెన్ టైమ్గా మార్చుకోవడానికి ఇట్లా గోల్డ్ వాచ్ అయి ఉండాలి, తర్వాత గ్రీన్ డైల్లో ఉండాలి. ఇలాంటి వాచ్ ఒకటి పెట్టుకోవచ్చు. ఓకేనా? తర్వాత ఇట్లా రోజ్ గోల్డ్తో ఉన్న రోమన్ యాంకర్స్ తోటి ఉన్న రోజ్ గోల్డ్ వాచ్ కూడా పెట్టుకోవడం కూడా, గ్రీన్ డయల్ తోటి ఉండి రోజ్ గోల్డ్ వాచ్ పెట్టుకోవడం కూడా మనం మన జీవితాన్ని గోల్డెన్ టైమ్గా మార్చుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అసలు మొత్తం టోటల్గా గోల్డ్ వాచ్ అయి ఉండాలి. తర్వాత రోమన్ లెటర్స్ అయి ఉండడం వల్ల కూడా మనకు ఏ బిజినెస్ చేసినా ఏది చేసినా కూడా సక్సెస్ఫుల్గా ఉండి ఉన్నత శిఖరాలు అధిరోహించి డబ్బు సంపద ఐశ్వర్యంగా ఆనందంగా ఉంటాం అన్నమాట. మనం లగ్జరీగా ఉండడానికి, సక్సెస్ఫుల్గా ఉండడానికి ఎన్నో రకాల రెమెడీస్ మనం చెప్పుకుంటూ వస్తున్నాము. అందులో ఈ వాచ్, రిస్ట్ వాచ్ అంటే మనకు చేతికి వేసుకున్న వాచ్ కూడా అది మన జీవితాన్ని గోల్డెన్గా జీవితంగా మార్చేస్తుంది. మనం ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఎప్పుడు కూడా వాచ్ లేకుండా బయటికి వెళ్ళదు. మన చేతికి రిస్ట్ వాచ్ ఏదైనా వాచ్ పెట్టుకొని బయటికి వెళ్ళాలి. బెల్ట్ వాచ్ అస్సలు వేసుకోకూడదు. చైన్, గోల్డ్ చైన్ ఏదో ఒకటి సంబంధించిన ఈ వాచెస్ వేసుకొని బయటికి వెళ్ళడం వల్ల మనం సక్సెస్ఫుల్గా గోల్డెన్ టైమ్గా మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెమెడీస్ అన్నీ కూడా చేయండి. మీరు కూడా సక్సెస్ఫుల్గా విజయంగా ఉండే మంచి వాచెస్ వేసుకోవాలి. మీరు అందరికీ ఉన్నత స్థాయికి వెళ్ళాలన్న ఆలోచనతోటి మీకు ఈ రెమెడీ చెప్పడం అనమాట. మీరందరూ కూడా హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ స్వామి అయ్యప్ప స్వామి అనుగ్రహం మీ మీద ఉండాలని, ఎలాంటి ఏదైనా కూడా ఎక్కువ మట్టు కూడా వాచెస్ మంచి కాస్ట్లీ వాచెస్, ఉన్నత మంచి వాచెస్, మంచి ఇలాంటి వాచెస్ వేసుకోవడం వల్ల కూడా మన సక్సెస్ఫుల్గా బిజినెస్లో కానీ ఇంట్లో ఉన్నా కూడా అది ఏంటంటే మనం సంపాదిస్తూ ముందుకు వెళ్ళాలన్న ఒక ఆతృత ఉండాలి. ఉన్నత స్థాయికి మన జీవితాన్ని గోల్డెన్ టైమ్గా మార్చుకున్న ఆతృతతోటి ఎలాంటి సిస్టమ్తో మనకు అనుకోకుంటే ఆపర్చునిటీస్ రావాలి. మనం వేసుకుంటే ఏంటంటే వేసుకుని అయిపోతుంది అంటే ఏ మెరాకల్ ఏదైనా జరగవచ్చు. మెరాకల్ భగవంతుని అనుగ్రహంతో మన దగ్గరకు వస్తాయి. ఇలాంటి వీడియోస్ మనం చూస్తున్నామంటే భగవంతుడు ఇలాంటి వేసుకోరా బాబు అని చెప్పడానికి కూడా మన దగ్గరకు వస్తుందన్నమాట. ఇలాంటి వేసుకోరా బాబు నీ జీవితం బాగుంటుందని చెప్తున్నాను భగవంతుడు. ఏదో ఒక గురువు ద్వారా ఎవరో ద్వారా మనకు అనుకూలంగా భగవంతుడు డైరెక్ట్గా చెప్పలేడు కదా, ఎవరో ఒకరు నోటి ద్వారా మనకు పలికిస్తారు. మన జీవితం బాగుండాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఆయన అవకాశం ఇస్తున్నారు అన్నమాట. అరే నీ జీవితం ఇంకా చాలా బాగుండడానికి ఇలాంటి వాడరా బాబు అనేసి భగవంతుడు మనకు అనుగ్రహించి అలాంటి వీడియోస్ మన ముందుకు తెస్తుంటాడు. ఈ వస్తువు వాడు ఎందుకంటే ఆ వస్తువు వాడరా బాబు అని భగవంతుడు చెప్తున్నాడు. అయితే మనం అలాంటి మంచి వాచెస్ తీసుకొని బెల్ట్ వాచెస్ అస్సలు వేసుకోకూడదు, లెదర్ బెల్ట్ వాచెస్ వేసుకోకూడదు, ఇది కూడా ప్లాస్టిక్ బెల్ట్ ఏ బెల్ట్ కూడా వాచ్ వేసుకోకుండా ఇలాంటి chain watches, gold watches, rose gold watches, ఇలాంటి gold watches, gold watch green dial ఉండి రోమన్ యాంకర్స్ తోటి ఉన్న వాచెస్ వాడండి. రోమన్ యాంకర్స్ తోటి ఉన్న వాచెస్ చాలా సక్సెస్ఫుల్గా మంచి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. చూడండి, పెద్ద పెద్ద అప్పుడు కట్టడాలలో పెద్ద పెద్ద మహారాజు జమానా అంటే కూడా పెద్ద పెద్ద వాచెస్ అన్ని మనకు రోమన్ లెటర్స్ తోటి ఉంటుండే. ఇప్పుడు హైదరాబాద్లో వస్తే చార్మినార్లో నాలుగు నాలుగు వాచెస్ ఉంటాయి, దానికి రోమన్ లెటర్స్ ఉంటాయి. ఎక్కడైనా పెద్ద పెద్ద వాచ్ అప్పటి వాళ్ళు పెద్ద ఏదో క్లాక్ టవర్స్ అనుకో కొంచెం కట్టారు, అక్కడ మొత్తం వాచెస్ అన్ని గోల్డ్ అంటే ఏదైనా రోమన్ లెటర్స్ తోటి ఉన్న వాచెస్ పెట్టారు. అప్పుడు పూర్వీకుల రోమన్ లెటర్స్ తోటే ఉన్న వాచెస్కి మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్న ఆలోచనతోటి మనకు అందించారు. అది అందుకు కూడా మీరు అందరూ కూడా అలా మార్చేసుకొని అలాంటి ఉన్నత స్థాయికి వెళ్ళాలన్న ఆలోచనతోటి మీకు ఈ వీడియో చెప్పడం అన్నమాట. ఈ వీడియో ద్వారా మా ఛానల్ ద్వారా మీకు ఇది అందిస్తున్నాను. మీరు అందరూ కూడా వాడాలి, సక్సెస్గా ఉండాలి. గోల్డెన్ టైమ్స్ మీ ఇంటి ముందుకు వచ్చి నీకు అవకాశాన్ని ఇస్తందుకు ఇయ్యాలని కోరుకుంటాను. స్వామి ఏ శరణమయ్యప్ప.